పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఉప్పాడ మత్స్యకారులు ఎనిమిది మందికి అస్వస్థ ఏర్పడింది. దీంతో వారందరినీ హుటాహుటిన పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఇతర ప్రాంతానికి ఈ ఎనిమిది మంది పని నిమిత్తం వెళ్లడం, అక్కడ ఫుడ్ తీసుకున్న తర్వాత ఎలాంటి పరిస్థితి దాపరించినట్లుగా తెలుస్తుంది. ఎనిమిది మందిలో ఇద్దరికి బాగానే ఉన్న ఆరుగురికి కొంచెం ఇబ్బందికర వాతావరణం ఏర్పడింది. దీంతో వారి శాంపిల్స్ కూడా సేకరించి బయటికి పంపించినట్లుగా పిఠాపురం వైద్యులు తెలియజేశారు. ప్రస్తుతం సిలిండర్స్తో పాటు వారిని పూర్తిగా ఆధీనంలో తీసుకుని వైద్య సేవలు అందిస్తున్నట్లుగా పిఠాపురానికి సంబంధించిన వైద్యులు తెలియజేశారు. అయితే ఈ ఫుడ్ పాయిజన్ ఎక్కడ జరిగింది, ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అన్న శాంపిల్స్ వస్తే గానీ ఒక అంచనా వచ్చే పరిస్థితి లేదు. ప్రస్తుతం పిఠాపురం హాస్పిటల్లో ఈ ఉప్పాడకి సంబంధించిన మత్స్యకారులకు ట్రీట్మెంట్ జరుగుతుంది. వైద్యులు మాట్లాడుతున్నారు, చూద్దాం.
సిఎస్ సిఎస్ జనరల్ మెడిసిన్లో పనిచేస్తున్నానండి. నా పేరు సత్యభాస్కర్. నిన్న సాయంకాలం నాలుగు గంటలకి ఉప్పాడ నుంచి ఒక ఎనిమిది మంది ఫిషర్మ్యాన్ వాళ్ళ పని నిమిత్తం తాళ్ళరేవు దగ్గరికి వెళ్ళి అక్కడ భోజనం చేశారంట. బిర్యానీ తినడం వల్ల నైట్ అంతా కూడా విరేచనాలు, వాంతులు అవి. మార్నింగ్ ఆరు గంటలకి అందరూ కూడా ఎనిమిది మంది వచ్చారు. ఎనిమిది మందిలో రెండు ఇద్దరు పరిస్థితి బాగానే ఉంది, ఏమీ అంత ఎక్కువేమీ లేవు. వాళ్ళు వాళ్ళని నార్మల్గా ట్యాబ్లెట్లు అవి ఇచ్చి పంపించాము. ఆరుగురిని అయితే మాత్రం అడ్మిట్ చేసాము, ఎక్కువ విరేచనాలు వాంతులు అవ్వడం వల్ల. వాళ్ళకైతే ప్రస్తుతానికి వాళ్ళ వైటల్స్ కానీ కానీ అన్నీ బాగానే ఉన్నాయండి. ప్రస్తుతానికి అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. ఎవరి పరిస్థితి కూడా అంత విషమంగా ఏమీ లేదు. ఇంకా బ్లడ్ టెస్ట్లు అవి అన్నీ చేసిన తర్వాత మిగతా అన్నీ కూడా చెప్తాను. Thank you. ఇలా ఉందండి, ఎందుకంటే అందరూ కూడా ఎనిమిది మంది కూడా ఒకే దిక్కున భోజనం చేశారు. ఆ భోజనం చేయడం వల్ల, భోజనం చేసిన తర్వాత అందరికీ కూడా ఒకేసారి మొదలైంది, నైట్ అంతా మొదలైంది. అందువల్ల ఇది ఫుడ్ పాయిజనింగ్ అనేది.